ఉద్యోగులకు ఏపీ ప్రభుత్వం మరో షాక్ ఇచ్చింది. ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు CPS రద్దు చేస్తానని జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చింది నిజమే. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత సాధ్యాసాధ్యాలను చూసుకున్న తర్వాత CPS రద్దు సాధ్యం కాదు, కాబట్టి మధ్యస్థంగా అత్యంత మెరుగైన ఒక విధానాన్ని, పింఛన్ విధానాన్ని తీసుకొని వస్తామంటూ GPS గ్యారంటీ పింఛన్ స్కీమును తెరపైకి తెచ్చారు జగన్మోహన్ రెడ్డి. అంటే ఇప్పుడు రిటైర్ అయినప్పుడు లాస్ట్ జీతంలో యాభై పర్సెంట్ వచ్చేలాగా పింఛన్ విధానాన్ని అమలు చేస్తామని చెప్పారు. దాన్ని chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్ తీవ్రంగా వ్యతిరేకించారు. జగన్మోహన్ రెడ్డి CPS రద్దు చేస్తానంటూ ఉద్యోగుల్ని మోసం చేశారు అని చెప్పారు. మేనిఫెస్టోలో మా మేము అధికారంలోనికి రాగానే CPS, GPS పైన పరిశీలన చేసి ఆమోదయోగ్యమైన మార్గం కనిపెడతాం, కృషి చేస్తామంటూ కూడా మేనిఫెస్టోలో తెలుగుదేశం పార్టీ చెప్తుంది. అయితే ఈరోజు ఉద్యోగులు ఊహించని దానికంటే వేగంగానే CPS విషయంలో, GPS విషయంలో chandrababu నాయుడు ప్రభుత్వం ముందుకెళ్ళింది. మొత్తానికి జీపీఎస్ని అయితే అమలు అమల్లోనికి తెచ్చేందుకే సిద్ధమయ్యారు. జగన్మోహన్ రెడ్డి ఏ విధానం అయితే తెచ్చారో దాన్ని అమల్లోనికి తెచ్చేందుకు సిద్ధమయ్యారు. అయితే ఇక్కడ chandrababu నాయుడు ప్రభుత్వం మీద ఈగ వాలకుండా, ఉద్యోగులు chandrababu నాయుడుని ఒక్క మాట అనుకోకుండా కవర్ చేసేందుకైతే మీడియా రంగంలోనికి దిగింది. ఈనాడు రాసింది ఈరోజు, పోతూ పోతూ GPS నోటిఫికేషన్పై సంతకం అంటూ హెడ్లైన్ పెట్టి కథనం రాసింది. ఇదంతా ఈ మొత్తం వ్యవహారాన్ని, ఇంత కీలకమైన వ్యవహారాన్ని ఒక అధికారి మీద తోసేసి chandrababu నాయుడుకు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి ఏమీ సంబంధం లేదు అని తప్పించుకునే ప్రయత్నం చేసింది ఈనాడు. ఈనాడు రాస్తోంది, జీపీఎస్కు సంబంధించిన దస్త్రంపై గత నెల పన్నెండున అప్పటి ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎస్ఎస్ రావత్ సంతకం చేశారు. ఆయన సెలవుపై వెళ్తూ పెండింగ్ దస్త్రాలన్నింటిపైన సంతకాలు పెట్టారు. జూన్ పన్నెండున జీవో యాభై నాలుగు విడుదల కాగా పాత ప్రభుత్వంలోనే రూపొందించిన నోటిఫికేషన్ను తాజాగా శుక్రవారం గెజిట్లో అప్లోడ్ చేశారు. ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చి గతేడాది అక్టోబర్ నుంచే ఈ విధానం అమల్లోనికి వస్తుందని చెప్పడంపై ఉద్యోగులు విస్మయం వ్యక్తం చేస్తున్నారంటూ రాస్తూనే, ఉద్యోగుల అభిప్రాయాన్ని పట్టించుకోకుండా వైకాపా ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు పెట్టి ఏకంగా చట్టం చేసేసింది. ఎన్నికల ముందు దీనిపై ఉద్యోగుల్లో వ్యతిరేకత వస్తుందని అప్పట్లో ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఎన్నికల తర్వాత ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రావత్ రహస్యంగా GPS అమలుకు ఉత్తర్వులు జారీ చేశారు. దీన్ని బయటకు రాకుండా చేశారు. కొత్త ప్రభుత్వంలో పాత జీవోకు అనుగుణంగా నోటిఫికేషన్ ఇవ్వడం, GPS అమలుకు ఇంతవరకు మార్గదర్శకాలే రూపొందించకపోవడం గమనార్హం అంటూ రాసింది. జూన్ పన్నెండో తేదీ ఎస్ఎస్ రావత్ ఈ ఫైల్ పైన సంతకం చేశారని ఈనాడు చెప్తుంది. జూన్ పన్నెండు ఎప్పుడు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమా? లేదు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చేసింది. జూన్ పన్నెండున రావత్ సంతకం చేశారు, కానీ దీన్ని రహస్యంగా ఉంచారు అని చెప్తున్నారు. సరే, ఆయన ఏదో కుట్రపూరితంగానో ప్రభుత్వానికి చెడ్డ పేరు రావాలన్నట్టుగానో రహస్యంగానే సంతకం చేశారు ఈ ఫైల్ మీద అనుకుందాం. మరి ఈరోజు శుక్రవారం నోటిఫికేషన్ ఇచ్చే ముందైనా తెలియదా అధికారులకి? పెద్ద పెద్ద చట్టాలని రద్దు చేసేస్తాం, కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిన చట్టాన్ని కూడా రద్దు చేస్తామంటూ chandrababu నాయుడు చెప్పారు. ఆ దిశగా వెళ్తున్నారు. మరి ఇది చాలా చిన్న విషయం కదా. అంటే ఎస్ఎస్ రావత్ సంతకం చేయంగానే మొత్తం అది అమల్లోకి వచ్చేస్తుందా? ఈ ప్రభుత్వం తలుచుకుంటే ఈ GPS విధానాన్ని తేకూడదు, ఇంకా ఇంతకంటే మంచిగా ఏదైనా ఉద్యోగులు చేయాలి అని అనుకుంటే chandrababu నాయుడు ప్రభుత్వం, chandrababu నాయుడు గారు అనుకుంటే ఈ నోటిఫికేషన్ ఆగిపోవడం, ఆపడం అన్నది ఏం పెద్ద ఇష్యూనా? రావత్ సంతకం చేసి ఉండొచ్చు, కానీ అడ్డుకోవాలంటే ఎంతసేపు ఆపేయచ్చు కదా. కానీ శుక్రవారం నోటిఫికేషన్ ఇచ్చారు అంటే ఈ విషయం ఇప్పటిన్న ఇప్పుడున్న అధికారులకు తెలియదా? chandrababu నాయుడు ప్రభుత్వం ఏరుకోరి తెచ్చుకున్న అధికారులకు తెలియకుండానే నోటిఫికేషన్ వచ్చిందా? ముఖ్యమంత్రికి తెలియకుండానే నోటిఫికేషన్ వచ్చిందా? అందులోనూ ఇది ఒక పెద్ద ఉద్యోగులకు సంబంధించిన అతిపెద్ద వ్యవహారం, చాలా సీరియస్ మ్యాటర్. ఇలాంటిది సిల్లీగా మాకు తెలియకుండా ఆయన ఎవరో సంతకం చేసిపోయారు, ఈరోజు నోటిఫికేషన్ వచ్చింది అని చెప్తున్నారు అంటే, మీడియా కూడా అలాగే చెప్తోంది అంటే అసలు chandrababu నాయుడు ప్రభుత్వానికి ఎలాంటి ప్రమేయం లేదన్నట్టుగా కథనాలు రాస్తోంది అంటే, అంటే ఉద్యోగుల్ని కూడా పిచ్చి వాళ్ళని వెర్రి వాళ్ళని చేయడం కాకపోతే ఇదేంటి? ఇప్పటికైనా సరే నోటిఫికేషన్ వచ్చింది, విడుదల చేశారు శుక్రవారం అంటున్నారు. మరి ఇప్పటికైనా కూడా మళ్ళీ CPS రద్దు చేసి పాత పింఛన్ విధానం నిజంగా తీసుకురావాలన్న చిత్తశుద్ధి chandrababu నాయుడు కానీ కూటమి నాయకులకు కానీ ఉంటే దీన్ని ఆపేయచ్చు కదా. ఈ ఆపకూడదు అనడానికి అదేమి ఇర్రివర్సిబుల్ కాదు కదా, ఆపచ్చు. కానీ చేయడం లేదు, ఎందుకంటే ఇంతకు మించిన బెటర్ ఆప్షన్ లేదు కాబట్టి. ఇంకా ఎలాగో గత ప్రభుత్వం మీద నిందను తోసేసి మనకి ఎక్కువ డ్యామేజ్ లేకుండా ఈ విధానాన్ని అమల్లోనికి తెచ్చేద్దామన్న విధానంతో ముందుకు వెళ్తున్నారు chandrababu నాయుడు గారు. ఇది ఒక విధంగా ఉద్యోగులకి ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి పాపం నిజాయితీగా చెప్పాడు, ఇంతకు మించి చేయలేము, GPS అన్నది ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆర్థిక పరిస్థితి దృష్ట్యా మీరు అర్థం చేసుకోవాలి, ఇంతకు మించి ఎవరు ఏం చేయలేరు అని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నించారు. కానీ అప్పట్లో chandrababu, పవన్ కళ్యాణ్ ఇద్దరు లేదు లేదు జగన్మోహన్ రెడ్డి మోసం చేశారు, మేము వస్తే అది చేస్తాం ఇది చేస్తాం అన్నారు. ఉద్యోగులు కూడా భారీగానే ఓట్లు వేశారు. ఈరోజైతే GPS జగన్మోహన్ రెడ్డి తెచ్చిన జగన్మోహన్ రెడ్డి తెచ్చారంటూ వీళ్ళు అమల్లోనికి తెస్తూ ఉన్నారు. జీపీఎస్ను అమల్లోనికి తేవడం చాలా దారుణం. ఎన్నికల ముందు సిపిఎస్ను రద్దు చేస్తామని చెప్పారు, జీపీఎస్ను కూడా తొలగిస్తామని చెప్పారు, పాత పింఛన్ విధానం చేస్తామని చెప్పారు కూటమి నేతలు. ఇప్పుడు ఏకంగా అమల్లోనికి తీసుకురావడం చాలా దారుణం అని చెప్పి CPS ఉద్యోగుల సంఘం కూడా విమర్శించింది. సో ఇది కూడా అమ్మఒడి తల్లికి వందనం లాగే అవుతుందేమో చూడాలి. తల్లికి వందనం మీద ఫస్ట్ ఏమని ఇచ్చారు? ఒక్క తల్లికి పదిహేను వేలు అన్నారు. పెద్ద వివాదం అయ్యేసరికి లేదు లేదు అది అసలు జీవో కాదు, నోటిఫికేషన్ జస్ట్ మార్గదర్శకాల కోసం ఇచ్చాము, దాన్ని సర్క్యులర్ ఇచ్చాము, అది జీవో కాదు అంటూ మళ్ళీ ఇంకో వివరణ ఇస్తూ ఆ వివ ఆ వివరణలో కూడా ప్రతి పిల్లాడికి మేనిఫెస్టోలో చెప్పినట్లు ప్రతి పిల్లాడికి పదిహేను వేలు ఇస్తామని మాత్రం ఎక్కడా చెప్పడం లేదు. సో ఇది కూడా అలాంటిదే ఉన్నట్టుంది వ్యవహారం.